ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు పొట్టేలు అయితే. మరి ధర ఏం చెప్తున్నారు ఒకసారి అయితే అడుగుదాం. రేట్ ఎంత వస్తుంది? ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా?
16.
16,000. జోడి 16,000. ఎన్ని నెలల పిల్లలు?
ఇవి 3 నెలలు.
3 నెలల పిల్లలు. 3 నెలల పిల్లలు జోడి 16,000 అంటే ఒకటి 8,000 లెక్క పడుతుంది. 3-4 నెలల, 3-4 నెలల పిల్లలు. ఏం చెప్తుంది తమ్ముడు ఇవి? ఏం చెప్తున్నానా రేటు?
14,000 చెప్తున్నా. 14 చెప్తున్నా.
14 అంటే ఒకటి 7,000 లెక్క చెప్తుందా?
అవు.
ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
2 నెలల 15 నెలల పిల్ల.
2 నెలల 15 రోజుల? 2 నెలల 15 రోజుల పిల్లలు అంటే అంటే ఇప్పుడు ఎక్కువ మొత్తంలో మార్కెట్లో ఏం చేస్తారంటే రైతులు ఎక్కువ సాక్కోవడానికి ఎక్కువగా చిన్న సైజు పొట్టేలు అయితే తీసుకుంటుంటారు. ఇప్పుడు ఎండాకాలం సీజన్ కదా, సీజన్ అప్పుడు ఏంటంటే ఎండాకాలం మేపుకుంటారు. ఒక 4 నెలలు మేపుకొని మళ్ళీ వర్షాకాలం వచ్చేసరికి అమ్మేసుకుంటుంటారు కొంతమంది రైతులు. అలా ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఏం చెప్తున్నా రేటు?
12 జత.
జత జత 22,000.
జత 22.
జత 22,000 అంటే ఒకటి 12. ఎంత చెప్తున్నారు?
ఒకటి 11,000.
11,000. ఒకటి 11,000 లెక్క పడుతుంది. ఇక్కడ ఎన్ని నెలల పిల్లలు ఇవి?
5 నెలల పిల్లలు.
5 నెలల పిల్లలు. ఎవరు మీది?
బోయిలగూడ. బోయిలగూడ.
బోయిలగూడెం మండలం, గట్టు మండలం, గద్వాల జిల్లా వస్తుంది.
గట్టు మండలం.
గద్వాల జిల్లా అంట. బోయిలగూడెం నుంచి వచ్చినట్టు వీళ్ళు అమ్మకానికి అయితే. ఓకే. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న పొట్టేళ్ళు కూడా ఉంటాయి. చిన్న చిన్న అంటే పాలు తాగే పిల్లలు కూడా, చిన్న సైజు పొట్టేళ్ళు పిల్లలు కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి జోడి 3,000 చెప్తారు. 3,000, 2,000 ఇలాగైతే చెప్తారు. చిన్న సైజు పొట్టేళ్ళు కదా, చిన్న సైజు పొట్టేళ్ళు కాబట్టి మేకపోతులు కూడా అలాగే రేటు చెప్తుంటారు. చిన్న చిన్న పిల్లలు ఇక్కడ చూడండి, ఇంత చిన్న పిల్లలు అయితే ఉంటాయి మార్కెట్లో. వీటిని కూడా అమ్మేస్తుంటారు. పాలు తాగే పిల్లలు కూడా అమ్ముతుంటారు అన్నమాట. ఓకే, కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది. మీరు కావాలనుకున్న వాళ్ళైతే శనివారం ఉదయం వచ్చినా కూడా మీకు మంచి మంచి పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్లో. ఓకే, ఇవి చిన్న సైజు పొట్టేళ్ళు. బ్రదర్ ఏం చెప్తున్నా రేటు?
14.
జోడి 14,000. జోడి 14,000 అంటే ఒకటి 7,000 దాకా పడుతుంది. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
పిల్లలా?
2 నెలల. 2 నెలల పిల్లలు అంటే 2 నెలల పిల్లలు జోడి 14,000 అంటే ఒకటి 7,000 దాకా చెప్తున్నారు వీళ్ళు. 7,000 అంటే మినిమం కొన్ని కొన్ని 5-6 నెలల పిల్లలు అయితే రేట్లు ఎక్కువనే ఉన్నాయి. చిన్న చిన్న సైజు పిల్లలు అయితే 2 నెలల 3 నెలల పిల్లలు అయితేనేమో 7,000 6,000 అలాగైతే రేట్ అయితే నడుస్తుంది మార్కెట్లో.
కింద పెట్టాయి.
వీళ్ళ దగ్గర అయితే ఇక్కడ ఉన్నాయి. ఒకసారి అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నారు వ్యాపారస్తులు. అన్న, ఏం చెప్పండి రేటు?
ఎన్ని కావాలన్నా?
కనుక్కోండి రేట్ ఎంత?
యా, ఈ సైజులో 12,500 చెప్పినాం.
12,500. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
3 నెలల పిల్లలు.
3 నెలల పిల్లలు జోడి 12,000. జోడే కదా?
జోడి.
12,500 అంట. 3 నెలల పిల్లలు జోడి 12,500 అంట. అంటే చూడండి, మార్కెట్ మొత్తము మ్యాక్సిమం సాదుడు పొట్టేళ్ళు మాత్రమే ఉన్నాయి మార్కెట్లో ఎక్కువ మొత్తంలో అయితే. అంటే పెద్ద సైజు పొట్టేళ్ళు అస్సలు లేవు. ఎందుకంటే ఇప్పుడు వ్యాపారస్తులు కూడా తీసుకొచ్చి రైతులకు అమ్ముతుంటారు కాబట్టి చూడండి, మార్కెట్ మొత్తం సాగుడు పొట్టేళ్ళు మాత్రమే ఉన్నాయి, చిన్న సైజు పొట్టేళ్ళు. మరి ఇవి ఏం చెప్తున్నా అడుగుదాం ఇతను అయితే రేటు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఎన్ని కావాలి నీకు?
రేట్లు కనుక్కోనికే.
నీకు అదే ఎన్ని కావాలా అంటే?
కనుక్కోనికన్నా రేట్లు ఎంత?
13,000.
జోడియా? జోడి వచ్చేసి 13,000 చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలన్నా?
తెలియదన్న మనకు.
ఎన్ని నెలల పిల్లలు తెలియదండి ఇతనికి వచ్చేసి. జోడి అయితే 13,000 చెప్తున్నాడు. ఇది ప్రస్తుతానికి pebbeir market. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. 9:30 అయినా కూడా ఇంకా మార్కెట్లో రద్దీ అనేది తగ్గలే. ఇంకా నడిచేది అయితే వ్యాపారం అయితే నడుస్తూనే ఉంది. మినిమం 12, 1 వరకు కూడా నడుస్తుంది మార్కెట్. ఇంకా ఈ టైంలో కూడా వచ్చే వాళ్ళు ఉంటారు మార్కెట్కి, తీసుకునే వాళ్ళు పెబ్బేరు మార్కెట్కి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. అయితే మినిమం ఈ వారం వచ్చేసి రేట్లు వచ్చేసి సాగుడు పొట్టేళ్ళు అయితే 7,000 ఒకటి, 7,000, 8,000, 9,000 దాకా కూడా నడుస్తుంది. ఒకరొకరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు రేట్లు అనేవి. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే. వీళ్ళు వ్యాపారస్తులు. వీళ్ళ దగ్గర వచ్చేసి మినిమం ఒక 60-70 పొట్టేళ్ళు కూడా ఉంటాయి ఒకరొకరి దగ్గర పొట్టేళ్ళు అయితే. ఇక్కడ అయితే ఉన్నాయి. ఒకసారి అయితే అడుగుదాం వీళ్ళను, మరి ఏం చెప్తున్నారు రేటు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఎన్ని కావాలి?
రేటు కనుక్కోనికి.
24 చెప్పాను.
24.5. ఫ్రెండ్స్, వచ్చేసి 24.5 అయితే రేట్ చెప్తుంది ఇవి.
ఎక్కువ రేట్ ఇవి.
ఎన్ని నెలల పిల్లలన్నా? ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరం పిల్ల ఇది.
సంవత్సరం పిల్లలు. సంవత్సరం పిల్లలు జత నానా?
జత.
జత 24,000? 24,000?
26.
జత 26,000. ఇవి జత 26,000 అంటే ఒకటి 13,000 దాకా పడుతుంది పెబ్బేరు మార్కెట్లో.
13,000.
ఎవరు మీది?
కంచరాపల్లి.
కంచిరావుపల్లి. కంచిరావుపల్లి నుంచి వచ్చినట్టు వీళ్ళు అమ్మకానికి అయితే పెబ్బేరు మార్కెట్కి. కంచిరావుపల్లి అంటే పెబ్బేరు నుంచి ఒక 3-4 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. పెబ్బేరు నుంచి.
నేనే కాదు, ఇవ్వని కొట్టవద్దు.
ఇక్కడ కూడా ఉన్నాయి, వీళ్ళ దగ్గర అయితే చాలా ఉన్నాయి పొట్టేళ్ళు అయితే. ఒకసారి అయితే చూద్దాం మరి రేట్ ఎంత చెప్తున్నారు పెబ్బేరు మార్కెట్లో. అన్నా, ఏం చెప్తున్నా అన్నా రేట్ ఇవి? జోడి ఎట్లా చెప్తుండ్రు ఇవి? ఆ? అయితే చెప్పట్లే కొద్దిగా, అంటే వాళ్ళు బిజీగా ఉన్నారు. ఎందుకంటే పొట్టేళ్ళు అమ్ముతుండ్రు కదా, అతడు సెలెక్ట్ చేసుకొని తాళ అయితే కట్టుకుంటుండు పొట్టేళ్ళకి. అందుకని వాళ్ళు అయితే బిజీగా ఉన్నారు, రేట్ అయితే ఏం చెప్పట్లేదు పెబ్బేరు మార్కెట్.